Hello, welcome to Gain Knowledge YouTube channel. మొదటగా మీరు కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, మీ ఫ్రెండ్స్ అండ్ మిత్రులకి షేర్ చేయండి. నిన్న మనం ఇటీవల TGPSC నిర్వహించినటువంటి గ్రూప్ 2 ఎగ్జామ్లోని ఫస్ట్ పేపర్ జిఎస్లో అడిగినటువంటి కరెంట్ అఫైర్స్ క్వశ్చన్స్ని చూసాము, అంటే వాటి యొక్క సమాధానాలు చూసాము. ఈరోజు అదే పేపర్లోని జనరల్ సైన్స్ అండ్ టెక్నాలజీ ఎన్విరాన్మెంట్కి సంబంధించినటువంటి 20 క్వశ్చన్స్ వచ్చాయి. వాటి యొక్క కీని చూద్దాము. ఈ కీ అనేది కేవలం అవగాహన కోసం మాత్రమే. TGPSC అంతిమంగా ప్రకటించేటటువంటి కీనే అంతిమంగా తీసుకోగలరు. ఇందులో దాదాపు 20 క్వశ్చన్స్ వచ్చాయి. క్వశ్చన్ నెంబర్ 25 to 46 వరకు అడగడం జరిగింది. అందులో మొదటి క్వశ్చన్, రెండు వ్యాఖ్యలను ధృవీకరణ ఏ మరియు కారణం ఆర్గా సూచించారు. ఇందులో ఏ, స్ట్రాటో ఆవరణంలో ఓజోన్ క్షీణత అనేది భూమి యొక్క ఉపరితలంపైకి చేరిన యువి రేడియేషన్ కారణంగా ఆందోళనను కలిగిస్తుంది. ఎస్, కరెక్ట్. దానికి కారణం స్ట్రాటో ఆవరణంలో క్లోరోఫ్లోరోకార్బన్లు క్లోరిన్ పరమాణులను విడుదల చేస్తాయి. అవి ఓజోన్ అణువుల విచ్ఛిన్నాన్ని ఉత్ప్రేరక పరుస్తాయి. ఎస్, రెండు కరెక్టే. దీనికి 25వ క్వశ్చన్కి ఆన్సర్ 2. ఆ తర్వాత నెక్స్ట్ క్వశ్చన్, క్రింది పర్యావరణ సమావేశాలు మరియు ప్రోటోకాల్లను కాలానుక్రమానుసారంగా అమర్చండి. అందులో A Kyoto protocol, B Paris agreement, C Montreal protocol, D నిరంతర సేంద్రియ కాలుష్య కారకాలపై స్టాక్హోమ్ సమావేశం. ఇందులో అవి ఎప్పుడెప్పుడు జరిగాయి అనేవి దాని పక్కన ఇయర్తో పాటు ఇచ్చాను. వాటి ద్వారా ఫస్ట్ వన్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలోని పర్యావరణ ఉద్యమాలను వాటి కాలాను క్రమం ఆధారంగా అమర్చండి అని ఉంది. దీంట్లో option 3 is the correct answer. Chipko ఉద్యమము 1973, సైలెంట్ వ్యాలీ ఉద్యమం 1973 కేరళ, అప్పికో ఉద్యమం 1983 సెప్టెంబర్ కర్ణాటక, నర్మదా బచావో ఉద్యమం 1985 మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, గుజరాత్లో నర్మదా నది, అప్పుడు నర్మదా నదిపై ఒక డ్యామ్ని నిర్వహించడానికి చెట్లను నరికేయకూడదని అప్పుడు ఉద్యమాన్ని చేపట్టాడు. దీనికి 3 ఆన్సర్.
నెక్స్ట్ క్వశ్చన్, బ్లాక్ కార్బన్కు సంబంధించినటువంటి వ్యాఖ్యలు ఇక్కడ ఇచ్చాడు. ఇందులో ఏ అండ్ బి రెండు కరెక్టే, ఆప్షన్ 1. నెక్స్ట్ క్వశ్చన్, పర్యావరణ పరిరక్షణ సంస్థ ప్రకారం వాయు కాలుష్య కారకాలకు క్రింది వాటిలో ఏవి ప్రామాణికం అని అన్నాడు. ఈ కింద ఇచ్చినటువంటి ABCD 4 కరెక్టే ఇవి, కాబట్టి ఆప్షన్ 4. నెక్స్ట్ క్వశ్చన్, జీవావరణ శాస్త్రంలోని హిప్పో అంటే హిప్పో యొక్క అబ్రివేషన్. ఇక్కడ ఇచ్చిన దాంట్లో సరి అయినది ఆప్షన్ 2. నెక్స్ట్ 31 క్వశ్చన్, క్రింది వ్యాఖ్యలను పరిగణించండి. ఏ ట్రోపోస్పిరిక్ ఓజోన్ ఒక గ్రీన్ హౌస్ వాయువు. ఎస్. బి రసాయన శాస్త్రంలో 1987 నోబెల్ బహుమతి ఓజోన్ రంధ్రంపై పరిశోధనకు లభించింది. ఎస్ కరెక్టే. సి అంటార్కిటికాపై మొదటి ఓజోన్ రంధ్రం కనుగొనబడింది, 1980లో కనుగొనబడింది. దీనికి ఆన్సర్ 4, 3 కరెక్టే. 32 క్వశ్చన్, యూట్రిఫికేషన్ అనే ప్రక్రియలో నీటి వ్యవస్థ. ఆప్షన్ 3 పోషకాలతో సుసంపన్నం అవుతుంది ఇది. ఓకే. నెక్స్ట్ 33 క్వశ్చన్, మానవ డిఎన్ఏకి సంబంధించి క్రింది వాక్యాలను పరిగణించండి. ఇందులో ఇచ్చినటువంటి ABCD అనే 4 వాక్యాలలో సి అనేది రాంగ్. జీ నుంచి సి జెండలో 2 హైడ్రోజన్ బంధాలు ఉంటాయని ఇచ్చిండు, కానీ ఇక్కడ 3 ఉంటాయి, ఇది తప్పు. మిగిలినటువంటి 3 ఆప్షన్స్ కరెక్టే, కాబట్టి answer second. Next question 34, క్రింది కంప్యూటర్ హార్డ్ డిస్క్లను వాటి స్టోరేజ్ కెపాసిటీ ఆధారంగా అవరోహణ క్రమంలో అమర్చండి. అవరోహణ అంటే ఎక్కువ నుంచి తక్కువ. ఇక్కడ ఇచ్చినటువంటి ABCDEF ఈ మొత్తము ఆర్డర్లో ఆప్షన్ 1 కరెక్ట్. ఏ అంటే ఎగ్జాబైట్, దీనికి సంబంధించి ఇవి. నెక్స్ట్ 35 క్వశ్చన్, క్రింది వాక్యాలలో సరైన వాక్యాలను గుర్తించండి. ఇచ్చినటువంటి 4 వాక్యాలలో సి అనేది తప్పు. సి అమ్మోనియా ఉత్పత్తి ఒక ఉష్ణ గ్రాహక చర్య, ఇది రాంగ్. అది పోగా మిగిలినటువంటి ఆప్షన్లలో ఫస్ట్ వన్ ABD మాత్రమే కరెక్ట్. నెక్స్ట్ 36, డాక్టర్ విక్రమ్ సారాభాయ్కి సంబంధించినటువంటి వాక్యాలలో ఏవి సరైనవి అని అంటుండు. ఇందులో డాక్టర్ విక్రమ్ సారాభాయ్ 1966లో పద్మభూషణ్తో సత్కరించారు. అతనిని పద్మభూషణ్తో సత్కరించారు. Yes right. మిగిలినటువంటి 2 ఆప్షన్స్ తప్పు, కాబట్టి ఆన్సర్ 2. నెక్స్ట్ 37, శ్వాసకోశ ఉపరితల అనుసరణను దాని జీవితో జతపరచండి.
ఆప్షన్ ఏ శ్వాసనాళ వ్యవస్థ, 2 ఇది కీటకాలు, బి మొప్పలు, మొప్పలు అనేవి చేప అనేది మొప్పల ద్వారా శ్వాసక్రియను తీసుకుంటుంది, సి క్షీరదాలు ఊపిరితిత్తుల ద్వారా, డి వానపాము చర్మ శ్వాసక్రియ ద్వారా. Option is the 3 right answer. 38 ఆరోగ్యంపై ఆందోళనను డాష్ అని కూడా అంటారు. Option 3 hypochondria. 39 question, pH దృష్ట్యా క్రింది వాటిలో ఏ వాక్యాలు సరైనవి అంటుండు. ఇక్కడ ABCDE వరకు ఇచ్చారు 5 వాక్యాలలో. సి అనేది ఇక్కడ రాంగ్ ఉన్నది. pH విలువ 7 కంటే తక్కువగా ఉంటే ఆ ద్రవణము క్షార ద్రవణము అని కలిగి ఉంటుందంట. క్షార కాదు, ఆమ్ల. pH విలువ అనేది 0 నుంచి 1 మధ్య ఉంటే అది ఆమ్ల గుణాన్ని కలిగి ఉంటుంది. 7 కంటే ఎక్కువ ఉంటే అది క్షార గుణాన్ని కలిగి ఉంటుంది. కానీ ఇక్కడ తప్పిచ్చాడు. ఆప్షన్ సి తప్పు. ఆప్షన్ ఈ కూడా ఆరోగ్యవంతమైన మనిషి యొక్క రక్తం సాధారణ pH విలువ 6.5 అని ఇచ్చిండు. కానీ రక్తం యొక్క pH విలువ 7.35 to 7.45 వరకు ఉంటుంది. కాబట్టి ఈ మరియు సి అనేవి తప్పు. Option 3 correct answer. Next question, పదార్థాల ఉష్ణవాహకత్వం యొక్క సరైన క్రమం. ఇచ్చిన ఆప్షన్లలో option 3 is the right answer. Next question 41, ఎంజైమ్లు, హార్మోన్లు మరియు సేంద్రియ సమ్మేళనాల గురించి క్రింద ఇవ్వబడినటువంటి వాక్యాల్లో ఏవి సరైనవి అని అంటుండు. ఇచ్చినటువంటి ఏబిసిలో సి అనేది పెప్సిన్ భూమిపై అత్యంత సమృద్ధిగా దొరికే సేంద్రియ సమ్మేళనం కాదు. భూమిపై అత్యంత సమృద్ధిగా దొరికేటటువంటి సేంద్రియ సమ్మేళనం అది సెల్యులోజ్. సి అనేది రాంగ్ కాబట్టి ఏబి ఇక్కడ రైట్. దానికి ఒక ఆన్సరు, దాని యొక్క ఆన్సర్ 3 అనేది రైట్. 42వది, ఈ క్రింది వాటిలో ఏది సుస్థిర అభివృద్ధి లక్ష్యాలలో చేర్చబడలేదు? ఇచ్చిన ఆప్షన్లో జనాభా పెరుగుదల first one is the answer. 43, ఐదుగురు భారత శాస్త్రవేత్తలు మరియు 6 పరిశోధన రంగాలు కింద ఇవ్వబడ్డాయి. శాస్త్రవేత్త యొక్క పరిశోధన రంగం ఆధారంగా కింది వాటిని జతపరచాలి. ఇందులో option 2 is the right answer. A Satyendranath Bose, అతను ఫిజిక్స్లో ఫిజిక్స్ రంగంలో పరిశోధన చేశారు. ఇలా మిగతా ఇచ్చినటువంటి ఆప్షన్స్లలో కూడా సేమ్ 2 తీసుకుంటే A 4, B 5, C 1, D 2, E 3. Option 2 is the right answer. Next 44 question, Bombay blood గ్రూపును dash సంవత్సరంలో డాష్ కనుగొన్నారు. ఆప్షన్ 3 1952, YM Bende. Next 45, సౌర వ్యవస్థకు సంబంధించి క్రింది వాక్యాలలో ఏది సరైంది అని అంటుండు. ఇచ్చినటువంటి ఏబిసిలో బి అనేది కరెక్ట్. సిరియస్ అనేది సౌరమండలంలో ఒక గ్రహం, మిగిలినటువంటి రెండు తప్పు. దీనికి ఆన్సర్ 3. 46వ క్వశ్చన్, కింద ఇవ్వబడినటువంటి వాటిలో విద్యుదయస్కాంత స్పెక్ట్రంలో అత్యధిక తరచుదనం కలిగి ఉన్నది ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 1 గామా కిరణం. ఓకే, ఇవి మనకు గ్రూప్ 2లోని పేపర్ 1లో అడిగినటువంటి 20 క్వశ్చన్లు. Okay, thank you for watching this my video.